Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. తన కోసం తన అమ్మా నాయన చేసిన ఏడు లక్షల యాభై వేల రూపాయల అప్పును తీర్చమని జగ్గారెడ్డిని కోరిన పన్నెండు ఏళ్ల బాలుడు సింగర్ వికాస్ నాయక్. యూట్యూబ్ ఛానల్ పెట్టి దాని ద్వారా వచ్చిన ఆదాయంతో అమ్మ, నాయన, తాత, అమ్మమ్మ, పెద్దమ్మలను చూసుకుంటూ చదువుకుని కలెక్టర్ అయితా. అందుకు సహకరించాలని జగ్గారెడ్డిని కోరిన బాలుడు వికాస్ నాయక్. వెంటనే స్పందించి ఏడు లక్షల యాభై వేలు సహాయం అందించిన మరో దానకర్ణుడు జగ్గారెడ్డి. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్. ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నన్ను దీవించి పంపవయ్యా రామయ్యా, నా తండ్రి రామయ్య రామయ్యా నన్ను దీవించి పంపవయ్యా రామయ్యా. ఎడవబోకు తుడవబోకు నా రాముడా, నేను ఎట్లనైనా తెస్తా తండ్రి సీత జాడా. ఎడవబోకు తుడవబోకు నా రాముడా, నేను ఎట్లనైనా తెస్తా తండ్రి సీత జాడా. ప్రాణాలు పోయినా గాని పర్వాలేదు తండ్రి, నా తల్లి సీత కోసం నేను పోతున్న తండ్రి. రాక్షసులు ఎదురైనా రక్కుకుంటా పోతా, సెడగట్టు రక్కసులా సెట్లతోనే కొడతా, సెడగట్టు రక్కసులా సెట్లతోనే కొడతా. దొంగ రావణుని పట్లను నరికి వస్తా, చక్కని లంకనంతా తుక్కు తుక్కు చేస్తా. కష్టాలెన్ని ఎదురైనా కన్న తల్లి సీత ఏడ ఉన్నా గాని జాడ నేను తెస్తా, ఏడ ఉన్నా గాని జాడ నేను తెస్తా. నీ కళ్ళ నేను చూడలేను రామయ్యా, నా గుండె సెరువులాయ తండ్రి రామయ్యా. దీవెనార్తి పెట్టవయ్యా రామయ్యా, నేను వెళ్ళిపోతా లంక నగరం రామయ్యా. నీ పేరు తలుసుకుంటే చాలు రామయ్యా, కానీ తలుసుకుంటే దయ్య తండ్రి రామయ్యా. అంజన్న నువ్వు నా భక్తుడవు కాదు, నా కొడుకుతో సమానము. నువ్వు తలుసుకుంటే నీతోటి కాదంటూ ఏది లేదు బిడ్డ. నా సీత జాడలు దేవాలంటే నువ్వు తప్ప ఎవరితో కాదు బిడ్డ. నా కొడుక అంజన్న పోయిరారా నాయి కొడుక అంజన్న, పోయిన చోట పైరమురా అంజన్న. పోయిరారా నాయి కొడుక అంజన్న, పోయిన చోట పైరమురా అంజన్న. ఆ రావణుని జోలికోకు అంజన్న, సీత జాడ చూసి నువ్వు రారా అంజన్న. జై జై హనుమ, జయ హో హనుమ, కోటి వేల తండ్రి నీకు జయ జయలు పలుకుతుండ సంత సముద్రాలు దాటి లంక చేరుకోవయ్యా.
ఓకేనా? మీ మదన్ మోహన్ సాబ్కి, ఎమ్మెల్యే సాబ్కి చెప్తా, అట్లే సీఎం రేవంత్ రెడ్డి సాబ్ కూడా చెప్తా, నీకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఏర్పాటు చేపిస్తా. మంచిగా.
ఇగో బాబు ఎంత? ఇగో ఏడున్నర లక్షలు ఆయన.
Thank you sir.
ఇగో జాగ్రత్తగా అప్పు కట్టుకో. మాట ఇచ్చిన నాకు మళ్ళీ అప్పు చేయనని.
అవును సార్.
అప్పులు ఎట్లుంటే నాకు తెలుసు నాయనా, నాకు ఉన్నాయి అప్పులు. ఏ ఇన్నా అప్పులు నాకు కూడా ఉన్నాయి అప్పులు.
అవును సార్, విన్నా సార్.
ఇగో అటమ్మా ఎన్ని వేసుకో బాబు, అన్నీ వేసుకో. అది ఎప్పుడు వచ్చినా శనివారము రా, సాయంత్రం ఏడు గంటలకు రా, పది గంటల దాకా మాట్లాడి పద్యాలు గిద్దాలు మాట్లాడి పోయి వచ్చి
నీ బ్యాంక్ బ్లాక్
ఓకే సార్, సంతోషం సార్.
నీ యూట్యూబ్ ఛానల్ కోసం సహకారం చేస్తా. దాంతో మీ మీ బంధువులందరూ మంచిగా చూసుకో ఇక, సరేనా?
ఓకే సార్.
రాజు కొంత కోఆర్డినేషన్ చేయండి.
సార్, నేను కలెక్టర్ అయ్యి కూడా మా పెద్దమ్మ వాళ్ళని అందరినీ నేను పెంచ నేను.
కావాలి, నువ్వు కలెక్టర్ కావాలి, కావాలి అయితే పో చలో. నీకు అది పట్టుదల ఉంది, జాగ్రత్త. బండి కూర్చోబెట్టరా.